ఒకప్పుడు తెలుగులో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి ఇప్పుడు Tollywood కు దూరమైన హీరోయిన్స్లో జెనీలియా ఒకరు. ఇప్పటికీ చాలామంది అభిమాన హీరోయిన్ జెనీలియానే. అప్పటికే ఈ ముద్దుగుమ్మ తన నటనతో పాటు అందంతో ఆకట్టుకుంది. చిన్న వయసులోనే నటిగా సినీరంగంలోకి అడుగుపెట్టింది. ఒకప్పుడు తెలుగులో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి ఇప్పుడు Tollywood కు దూరమైన హీరోయిన్స్లో జెనీలియా ఒకరు. ఇప్పటికీ చాలామంది అభిమాన హీరోయిన్ జెనీలియానే. అప్పటికే ఈ ముద్దుగుమ్మ తన నటనతో పాటు అందంతో ఆకట్టుకుంది. చిన్న వయసులోనే నటిగా సినీరంగంలోకి అడుగుపెట్టింది. తుజే మేరీ కసమ్ సినిమాతో Bollywood ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఈ చిత్రంలో Riteish Deshmukh హీరోగా నటించారు. తొలి చిత్రంలోనే ఏర్పడిన వీరిద్దరి పరిచయం ఆ తర్వాత ప్రేమగా మారింది. బాయ్స్ సినిమాతో సౌత్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన జెనీలియా ఆ తర్వాత వరుస సినిమాలతో అలరించింది. Shankar దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత వరుసగా ఆఫర్స్ అందుకుంది. తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా మారింది. తెలుగులో Bommarillu సినిమాతో విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంది. ఇక తెలుగులో సత్యం రెండు వేల మూడు, సై రెండు వేల నాలుగు, Bommarillu రెండు వేల ఆరు, డి రెండు వేల ఏడు, Ready రెండు వేల ఎనిమిది, కథ రెండు వేల తొమ్మిది వంటి చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. ముఖ్యంగా Bommarillu చిత్రంలో ఆమె నటనకు ఫిల్మ్ఫేర్ అవార్డు ఉత్తమ నటి తెలుగు లభించింది. ఆ తర్వాత Tollywood కు దూరం అయింది. Bollywood లో వరుసగా సినిమాలు చేసి మెప్పించింది. హిందీలో మస్తీ రెండు వేల నాలుగు, జానే తు యా జానే నా రెండు వేల ఎనిమిది, తమిళంలో సంతోష్ సుబ్రమణియం రెండు వేల ఎనిమిది వంటి చిత్రాల్లో నటించి విజయం సాధించింది. ఇప్పటికీ తరగని వయసుతో జెనీలియా ప్రేక్షకులను కట్టిపడేస్తుంది. Social Media లో ఆమె ఫోటోలు తెగ వైరల్ అవుతున్నాయి.